ఉదయాన్నే చూడండి ఎంత హడావిడిగా ఉందో. ఎవరి పని వాళ్ళు చేస్తేనే ఉదయాన్నే అన్ని టయానికి మనము అన్నీ రెడీ చేసి కూర్చోగలుగుతాము. అయితే మొన్న మా పెళ్లి విషయాలు, మా పెళ్ళైనాక కొన్ని ఇబ్బందులు అన్నీ చూ చెప్పాను కదా. ఈ వీడియోలో వచ్చేసి మేము బ్రహ్మంగారి మఠం రావడానికి కారణం ఏంటి, అసలు ఎందుకు వచ్చాము, వచ్చాక మేము ఎలా సెటిల్ అయ్యాము అనే విషయం మాట్లాడుకుందాం. ఈ వీడియోలో ఆ వివరాలన్నీ చెప్తాను. అయితే మా పెళ్ళయ్యాక కొన్ని రోజులు బాగున్నప్పటికీ ఇంకా పిల్లల విషయం వచ్చేసరికి అప్పుడు ఆలోచన పడి చాలా హాస్పిటల్ అక్కడ ఇక్కడ తిరిగినాక ఒక గుడికి వెళ్ళాక చెప్పారనమాట, మీరుండే ఇల్లు అంతగా మంచిగా లేదు, ఆ ఇల్లు మారితే మంచి జరుగుతుంది అని చెప్పారు. ఇంకా అప్పటి నుంచి మా ఆయన పట్టుబట్టి కూర్చున్నాడు. పట్టుబట్టి ఇంకా సంవత్సరం రోజులు మనం బయటికి వెళ్దాం వెళ్దాం అని ఒకటే పట్టుబట్టాడు. ఇంకా వద్దు వద్దు అని చెప్పి చెప్పి అలసిపోయాను. ఇంకా తర్వాత మైదుకూరులో సంసారం పెడదామని రెండు మూడు చోట్ల ట్రై చేశాడు. ఇంకా అప్పటికి నేను అక్కడికి ఉండలేను, నా వల్ల కాదు పిన్ని అని నేను బాధపడ్డం చూసి మా పిన్ని వద్దు అక్కడేమొద్దు, ఒక్కటి ఉండలేదు అని చెప్పి ఇంకా తర్వాత మా అమ్మ వాళ్ళందరూ మాట్లాడి బ్రహ్మంగారి మఠం అయితే చుట్టూ మనమే ఉంటాము, బంధువులంతా ఉన్నారు, ఏమి ఇబ్బంది ఉండదు, ఇంకా సరే ఒక సంవత్సరం ఆరు నెలలు చూడండి, చూసాక అంతా మంచే జరిగితే ఆ తర్వాత మళ్ళీ మీ ఊరు వెళ్ళిపోదులేమ్మా అని నచ్చ చెప్పారు. ఇంకా మా అత్తయ్య అయితే సరే అని ఒప్పుకున్నా. నా మనసు మారి మళ్ళీ ఎక్కడ టౌన్లోకి నేను రాను అంటాను అని చెప్పి మా అత్తయ్య ఎప్పుడు వెళ్తావు, ఈ పొద్దు వెళ్తావా, రేపు వెళ్తావా, ఈ రోజు వెళ్తావా అంటూ అడిగింది. ఒకరోజు నాకు కోపం వచ్చి, ఏమత్తా నేను ఉంటే నీకేమి నీకేమడ్డము, నేనుంటే ఆ టౌన్లో నాకు ఉండలేను, నాకు అలవాటు లేను అంటే మా అత్తయ్య బోరు నేర్చింది. అంటే టౌన్ వెళ్తే మంచి జరుగుతుందని ఆశపడుతున్నాను, కానీ నువ్వు వెళ్ళడం నాకు ఇష్టమా చెప్పు, నువ్వు వెళ్ళాక నేను మాత్రం ఎన్ని రోజులు ఉంటా, అన్ని లక్షణంగా ఉంటే నువ్వు మళ్ళీ నా కాడికి వద్దు, ఒకవేళ ఏదైనా అనుకునేది కాకుండా మంచి జరగకపోతే నేనే నీ దగ్గరికి వస్తాను అని చెప్పింది. ఇంకా ఆమె ఏడవడంతో ఇంకా ఎందుకు తీ నేను అందరినీ బాధ పెట్టడం అని చెప్పి ఒక మంచి రోజున ఒక కొద్దిగా అవి నాలుగు ప్లేట్లు అంటూ ఒళ్ళో పెట్టుకొని వచ్చేసాను. ఇంకా మా ఆయన నేను ఒక జస్ట్ వచ్చినాం. ఇక్కడ నేను రాకముందే మా అమ్మ నాన్న మా ఇంట్లో పొంగబాలు పెట్టి ఒక రూమ్ మాట్లాడి మాకు వచ్చేసరికి రూమ్ అయితే రెడీగా ఉండేది ఉండేది. ఇంకా వచ్చి ఇంకా నెల పోయింది, ఆరు నెలలు పోయింది, సంవత్సరం గడుస్తుంది. మేము వచ్చిన కార్యం అయితే పూర్తి కాలే. నాకు అక్కడ పని చేస్తూ ఉండి ఇక్కడికి వచ్చాక ఖాళీగా ఉంటే ఏమి తోచలే. మా ఆయన ఒక్కడే సంపాదించాలి, జాబ్ అప్పుడు అగ్రికల్చర్లో చేసేవాడు ఆయన. ఇంకా నా హాస్పిటల్ అప్పుడు హాస్పిటల్లో చూపించుకుంటూ ఉన్నాం కాబట్టి ఇంకా మెడిసిన్ ఖర్చు, రూమ్ రెంట్లు, మా ఇంట్లోకి ఆయన బండి చాలా కష్టమయ్యేది. అప్పుడు మా ఆయనకు కొంచెం అర్థమైంటుంది, ఏమో అనవసరంగా తెచ్చిపెట్టానేమో అని. అప్పట్లో నేను క్వశ్చన్ వేసాను, ఒక్కరివి ఇంత సంపాదిస్తావా, పొలము ఏం లేకుండా నేను టౌన్లో కూర్చుంటే అంటే, నేను ఏ పనైనా సరే చేసైనా సరే నేను చాకుతా, నీకెందుకు, నువ్వు మఠం అయితే రా అని చెప్పాడు. ఇంకా దాంతో కుక్కరు మనలేక అన్నీ మేనేజ్ చేయలేక చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఇంకా ఒకనాటి కాలంలో ఒక పెద్ద మనిషి సలహా మేరకు ఎలాగో ఇంకా కష్టం అయిపోతుంది కదా అని వడలు బజ్జీలు స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటికి నాకు దీని మీద అవగాహన లేదు. అంటే మాకు పొలాలు, ఇంట్లో పనులు చేసుకోవటం, పొలం వెళ్ళడం, ఇలాంటి బరగడ్లు ఇట్లా అలవాటు ఉండేది. కానీ వడలు బజ్జీలు ఇట్లా.